అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఆయన ఈ తేదీ నుంచి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఇక రైతుల యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక కేంద్ర ప్రభుత్వం ఎంత డబ్బులు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత డబ్బులు ఇస్తుంది, మొత్తానికి ఈ రెండు పథకాల ద్వారా ఎంత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వారందరికీ కూడా సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ విధంగా వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారికి కూడా ఈ యొక్క rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని రైతులందరూ కూడా లబ్ధి అనేది పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకొస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూసుకుంటే గత ప్రభుత్వం rythu bharosa, పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే ఇచ్చేది. ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో అన్నదాత సుఖీభవ కింద పదివేల రూపాయలు, పిఎం కిసాన్ కింద పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతులకు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎవరికి వస్తాయి, ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనేది కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని, అలాగే ఎవరైతే భూములను సాగు చేస్తూ ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధిని చేకూరిస్తే బాగుంటుందని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అంటే మన పక్క రాష్ట్రం తెలంగాణలో ఇప్పటికే మనకు పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa అక్కడ ఇస్తామని చెప్పడంతో మన ఏపీలో కూడా ఇదే విధంగా ఈ అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa పథకాన్ని భూములు వ్యవసాయం చేసేటువంటి రైతులకు ఇస్తే బాగుంటుందని రైతులైతే కోరుతూ ఉన్నారు. మరి దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఇక రేపు పదకొండు గంటలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మన కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఇదివరకే ఉన్నటువంటి rythu bharosa స్థానంలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను తీసుకురాబోతోంది. ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసాకు ఉన్నటువంటి రూల్స్ను తొలగిస్తూ కొత్త రూల్స్ను తీసుకురాబోతున్నారు. అంటే గత ప్రభుత్వంలో కొన్ని కారణాల వల్ల కొంతమంది రైతులకైతే ఈ యొక్క rythu bharosa కింద డబ్బులు అనేది జమ అయ్యేవి కావు. ఇక ఆ రూల్స్ను తొలగించి వాటి స్థానంలో కొత్త రూల్స్ను తీసుకొచ్చి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క rythu bharosa అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క rythu bharosa పథకాన్ని అమలు చేసేందుకు అంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ప్రతి రైతు కూడా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ప్రతి రైతు కూడా మీరు రేషన్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా మీ ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని మీ రైతు సేవా కేంద్రంలో అంటే rythu bharosa కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతానికి పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి మాత్రం అవకాశం ఉంది. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఇంకా అవకాశం కల్పించలేదు. ఇక ఈ నెలలో అవకాశం కల్పించి మన రాష్ట్ర ప్రభుత్వం రైతులను గుర్తించేందుకు అవకాశం అయితే ఇవ్వబోతోందనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి ఏడాది కూడా రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రధాని మోదీ గారు మూడు నెలలకు ఒకసారి మనకు ఈ యొక్క అంటే నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ ఉన్నారు. ఇక ఈ పిఎం కిసాన్ సాయాన్ని కూడా పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కేంద్రం కూడా ప్రకటించిందనమాట. అంటే ఈ నెల చివరిలో కేంద్ర కేబినెట్ అయితే సమావేశం కానుంది. ఈ కేబినెట్ సమావేశంలో ఈ పిఎం కిసాన్ సాయాన్ని పదివేలకు పెంచుతూ కూడా అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఈ పిఎం కిసాన్ సాయాన్ని కనుక పదివేలకు పెంచితే పిఎం కిసాన్ కింద పదివేల రూపాయలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే రాబోతుంది.
ఇక ఇందులో భాగంగానే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ గత వీడియోలో కూడా నేను ఈ విషయాన్ని మీతో పంచుకోవడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పిఎం కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుందో ఈ పంతొమ్మిదో విడత, ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత విడుదలైనప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండు కలిపి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు రెండు కలిపి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక రేపు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం కనుక తీసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇక పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను మన ప్రధాని మోదీ గారు ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా విడుదలైతే చేయబోతున్నారు. ఇక ఫిబ్రవరి మొదటి వారంలో ప్రతి రైతుకు కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు మాత్రం ఇరవై వేల రూపాయలు ఒకేసారి జమ అయ్యేందుకు అవకాశం అయితే ఉంది. ఇక మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకున్నట్లయితే మీ ప్రూఫ్స్ తీసుకుని మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు మీకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇక మామూలు భూములు ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ సాయాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఇరవై వేల రూపాయలు అందించబోతోంది. ఇక రైతులంతా కూడా అలర్ట్గా ఉండండి. రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేస్తే కనుక ప్రతి రైతుకు కూడా ఈ ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఇరవై వేల రూపాయలు అయితే మీకు జమ చేయబోతున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.